తెలియదు నీకు ఏం మాట్లాడాలి.
రంగారెడ్డి గారు.
నువ్వు మాట్లాడితే సొత్తు మాట్లాడాలి.
సార్ పోయిన నెల ఒకటో తేదీ జీతాలు పడతాయన్నారు సార్, మూడు నెలలు అయిందా
అమ్మ జీతాలు కొట్టేస్తున్నామ్మా, సిఎఫ్ఎంఎస్ లో పెండింగ్ పడుందమ్మా.
జీతాలు కాదమ్మా, గౌరవ వేతనమ్మా,
సార్? నాకు అయ్యా, నాకు తెలిసిన భాషలో నేను అడగతుండా. నువ్వు కంటే పెద్ద చదువు చదువుకున్నావు కాబట్టి నీకు మంచి భాష తెలిసి నువ్వు మాట్లాడు.
గౌరవ వేతనమ్మా తల్లి.
నాకు తెలిసిన భాషలో నేను మాట్లాడతా.
నాకేం మాట్లాడాలి?
గవర్నమెంట్ లో పెండింగ్ ఉందమ్మా, పడిపోద్ది, రెండు మూడు రోజులు పడిపోద్ది.
మూడు నెలల నుంచి
కాలువ లేదు కొన్ని పాయింట్స్ లో బాంబే హైవేలో కాలువ లేదు. అది కూడా ఇప్పుడు అది కూడా ఇప్పుడు కౌన్సిల్ తీర్మానం తీసుకుంటున్నాం.
చెయ్యాలమ్మా. ఇప్పుడు అవి
ముందు మీరు ఇస్తారా? మీరు ఇవ్వండి, ఆ చైర్ వేయండి. జెండాలు ఏకగ్రీవంగా ఆమోదించినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓన్లీ కాలం మీద ఆక్రమణ వరకే.
కాలం మీద ఆక్రమణ, కాలం అవతలే
కాలువ అవతలే ఉండాలా, యువతలకు రాకూడదు.
అదే మా యువతలు రాకుండా అవతల ఉన్న ఆక్రమణలు ఉన్నాయి, కానీ దాని జోలికి మాత్రం మనం వెళ్ళటంలా.
ఉండాలి, కాలం అవతల రాకూడదు.
మున్సిపాలిటీ మున్సిపాలిటీ వెళ్ళటంలా ఓన్లీ మన నగర పంచాయతీ వాళ్ళు వెళ్తుండేది ఓన్లీ కాలువ మీద ఆక్రమణ వరకే.
పల్లె మన కాలువ వరకు అంతే.
ఆ కాలువ మీద దాని దానికి కూడా ఒక ప్లానింగ్ ఉంది.
అది చేస్తే చాలమ్మా.
దేనికి తొలగించిన తర్వాత ఏ విధంగా చేయాలనేది మళ్ళీ ఒక కౌన్సిల్ మీటింగ్ పెట్టుకొని అందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని దాన్ని కూడా కమిషనర్ గారు, చైర్మన్ గారు, గౌరవ కౌన్సిలర్ అందరూ చేస్తాము.
అది కనీసం ఒక ఆటో వస్తే ఒక బండి పోయేదానికి లేదు చెన్నూరు రోడ్లో.
అదే అది కూడా అమ్మా నువ్వు కోరినట్టే చెన్నూరు చెన్నూరు రోడ్డు కూడా వ్యాపారస్తులతో కూర్చొని మాట్లాడి మళ్ళీ ఫుడ్ వెండర్స్ ఉన్నారు కదా బయట అమ్ముకునే వాళ్ళు, వాళ్ళతో కూడా మాట్లాడి చేస్తాం. గుడపల్లి కాలువ కూడా గుడపల్లి కాలువ గురించి గుడపల్లి కాలువ గురించి కూడా అలా వేశారు పేపర్లో, దాన్ని కూడా తొందరలో పరిష్కరిస్తామని చెప్పి చెప్తున్నాం కౌన్సిల్ తరఫున.
గౌరవ
అందరికీ నమస్కారం. ఈరోజు అత్యవసర సమావేశం మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆదేశాల మేరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు, వైస్ చైర్మన్లకి, కోఆప్షన్ మెంబర్స్కి అందరికీ నమస్కారాలు. అత్యవసర సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బాంబే హైవే రేట్ పక్కన ఉన్నటువంటి డ్రైన్లు పూడిక ఈ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. బాంబే హైవే రోడ్ పక్కన ఉన్న అటువైపు ఇటువైపు ఉన్నటువంటి ట్రైన్లు దాదాపు అవి కట్టి ఇరవై సంవత్సరాలు అవుతుంది. అప్పుడప్పుడు అందులో పూడిక తీయడం జరిగింది. కానీ చివరి దాకా పూర్తి స్థాయిలో పూడిక తీయడం అనేది చేయలేదు, పై పైన తీయడం జరిగింది. అందువల్ల అక్కడ కాజానగర్లో నీళ్లు నిలబడడం అయితేనేమిటి, బాంబే హైవే రోడ్డు మీద నీళ్లు నీళ్లు నిలబడడం అయితే ఏంటి, దానికి కారణం ఇదేను. ఈ సమస్యను గౌరవ కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మేడం గారు, సార్ గారు ఆలోచించి ఆ కాలువలో పూడిక పూర్తి స్థాయిలో తీస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం కాదని ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాలువ పూడిక కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు ఎవరికి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తీసుకోవాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి తీయకపోతే మా సిబ్బంది వచ్చి తీస్తారు, అంతేగాని కాలువ దాటి అవతలికి అయితే వచ్చి ఏది కూడా చేయరు. వాళ్ళ ఇళ్ళ దేనికి సంబంధించి కూడా కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తీసి పూడికను చివరి దాకా పూర్తి స్థాయిలో క్లీన్ చేసి, చేసేటప్పుడు డ్రైన్ కానీ ఏదైనా డ్యామేజ్ అయితే మున్సిపల్ సాధారణ నిధుల నుండి అటువైపు ఐదు లక్షలు, ఇటువైపు ఐదు లక్షలు పెట్టి అన్నీ కూడా నీట్గా చేసిస్తాము. వ్యాపారస్తులకు కానీ ఇల్లుండే వాళ్ళకి కానీ ఎవ్వరికి కూడా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి నష్టం కలగకుండా ఈ పని జరుగుతుంది. అందరూ కూడా ఇది దృష్టిలో ఉంచుకొని వ్యాపారస్తులు కానివ్వండి, మీడియా మిత్రులు కానివ్వండి, బుచ్చి ప్రజలు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాము. మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, మన నెల్లూరు నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్న గారు మన బుచ్చిరెడ్డిపాలెంని ముందు ముందుగా మరింత అభివృద్ధిలో పదంలో నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వేరే వేరే ఉద్దేశాలు ఎవ్ ఏమీ ఇక్కడ లేవు. కాలువ మీద ఉన్నటువంటి అడ్డంకులు మాత్రమే తొలగిస్తాము. ఎవరికి ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తీసుకుంటే తీసుకున్నట్టు, లేదంటే తీయని వాళ్ళు మా సిబ్బంది చేత తీపిస్తాము. మీకు ఏదన్నా రెండు రోజులు టైం కావాలంటే తీసుకోండి, రెండు రోజుల కంటే రెండు రోజులు టైం అది. ఈ ఇదే విధంగా జా ఇప్పుడు కొంతమంది అడగడం జరిగింది, చెన్నూరు రోడ్డు మీద కూడా ట్రైన్లు కట్టారు, అవి వాళ్ళు మళ్ళీ అలాగే ముందుకు వచ్చేసారు అని అడగడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మేము మేడం ప్రశాంతి మేడం వద్దకు తీసుకెళ్ళి మాట్లాడి, వ్యాపారస్తులతో మాట్లాడి, మా కౌన్సిల్తో మాట్లాడుకొని, మేమంతా మాట్లాడుకొని దీనికి కూడా ఈ సమస్య కూడా పరిష్కారం చేస్తాం. ఈరోజు ఈ నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్నా, ఒక్క నిమిషం అన్న, ఒక ఐదు నిమిషాలు వాయిస్ తీసుకోండి.
ఒక్క నిమిషం.
చ- మాట్లాడండి.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో కౌన్సిల్ వారు అత్యవసర సమావేశం నిర్వహించి పలు అంశాలు ఆమోదించినారు. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ బాంబే రోడ్డు ఇరువైపులా three point six kilometres drains ఉన్నాయి, అటు ఇటు బోత్ సైడ్. వాటిల్లో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి పూడికలు తీక ఆ కాలువలన్నీ బాగా డెడ్ అయిపోయాయి. పైపచ్చు దాని మీద టెంపరీ are పర్మనెంట్గా ఆక్రమణ చేసి సిల్ట్, దానిలో సిల్ట్ తీసేదానికి ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మాన్యువల్గా సిల్ట్ తీసే పరిస్థితి లేదు. కావున బాంబే రోడ్డు ఇరువైపులా ఉన్న ఆక్రమణ తొలగించి ఆ సిల్ట్ తీసేదానికి ఏర్పాట్లు సన్నద్ధం చేశాము.
అయ్యా తమ్ముడు, ఫోన్ చేస్తే ఎందుకయ్యా? ఏంది నువ్వా?
అందులో భాగంగా మైక్ అనౌన్స్మెంట్ ఇచ్చాము, నోటీసులు ఇచ్చాము. అన్ని రకాలుగా డిపార్ట్మెంట్ తరఫున ఏపీఎం యాక్ట్, మున్సిపల్ యాక్ట్ ప్రకారం అన్ని విధాల చర్యలు తీసుకున్నాం. అందులో భాగంగా కొంతమంది భవన యజమానులు, వ్యాపారస్తులు మా మాట మన్నించి వాళ్ళే స్వచ్ఛందంగా వాళ్ళకి ఆక్రమణలు తొలగించుకుంటున్నారు. వాళ్ళకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ కార్పొరేషన్, ఈ కౌన్సిల్ తరఫున తెలియపరుస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే అందరూ కూడా సహకరించాలి. ఈ బుచ్చి నగరాన్ని అందరూ అందంగా, సుందరంగా తీర్చిదిద్దేదానికి మనం మన వంతు కృషి కూడా ఉంటుంది. ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ఇదేది తీస్తున్నారని చెప్పి అపోహలు నమ్మొద్దు. మేము డ్రైన్ పైన ఉన్న ఆక్రమణలు మాత్రమే తీస్తాము, అందులో ఉన్న సిల్ట్ తీస్తాము. దా- తర్వాత ఎటువంటి కూడా ఫ్యూచర్లో కూడా ఎటువంటి ఆక్రమణలు జరగకుండా ఏర్పాటు చేస్తాము. రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగిస్తాము. కొద్దిమంది ఒక పక్క మాత్రమే తీస్తున్నారు, రెండో పక్క తీయట్లేదు. రెండు కూడా ఒకేసారి స్టార్ట్ చేస్తాము. దయచేసి రోడ్డుకి ఇరు ఇరువైపులా, బాంబే హైవే ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగించుకొని మీరందరూ కూడా మాకు స్వచ్ఛందంగా మీరే తొలగించుకొని మీరందరూ మాకు సహకరిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పటికే కొద్దిమంది స్వచ్ఛందంగా తొలగిస్తున్నారు. మళ్ళీ చెప్తున్నాను, స్వచ్ఛందంగా తొలగించిన వాళ్ళకి నేను ప్రత్యేక ధన్యవాదాలు ఈ మున్సిపాలిటీ తరఫున, మా కౌన్సిల్ తరఫున తెలియపరుస్తున్నాను. అట్లాగే మిగతా వాళ్ళందరూ స్వచ్ఛందంగా తొలగించుకొని ఈ నగర అభివృద్ధికి, ఈ నగర బ్యూటిఫికేషన్కి సహకరించాలని కోరుకుంటున్నాను.
Sir.
Thank you.